Praise Lord. పరలోకమందు మీ ఫలము అధికమగును, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పన్నెండవ వచనం. మనకు విరోధంగా మాట్లాడేవారు ఉన్నప్పుడు మన కుటుంబాల్లో కానీ ఎక్కడైనా మీకు నెగటివ్గా ఏదైనా ఒక స్వరం కానీ వాయిస్ కానీ వినబడుతున్నప్పుడు వెంటనే మీరు ఈ వాక్యాన్ని బట్టి ఆనందించండి. యేసుక్రీస్తుని నమ్మారని, వాళ్ళు మిమ్మల్ని పట్టుకున్నారని, ప్రార్థన చేస్తున్నారని, దేవుని యొద్దకు మీరు వచ్చారని, దేవుని భక్తిలో మీరు ఉన్నారని సహించలేక కొందరు నానా విధములైన దుర్భాషలాడొచ్చు. అప్పుడు మనం ఏం చేయాలి? మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు. ఒకటి, కష్టమైన నష్టమైన దేవుని కోసం నిలబడినప్పుడు నా నామము నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. మూడు విషయాలు చెప్పాడు ఇక్కడ. ఒకటి, నిందిస్తారు, రెండు, హింసిస్తారు, అబద్ధంగా చెడ్డ మాటలు పలుకుతారని చెప్పాడు. మీరు చేయని దానిని చేశారని, మీరు అనని మాటను అన్నారని, మీరు పలకని మాటను పలికారని ఇటువంటి పుల్లగొండి పనులు చేస్తుంటారు కొంతమంది. మీరు ధన్యులు అన్నాడు. అంటే వారు మనకి విరోధంగా మాట్లాడుతున్నారంటే మనం ధన్యులం అవుతున్నాం. అటువంటి సమయంలో సంతోషించండి, ఆనందించండి, దేవుణ్ణి ఘనపరచండి. కానీ దిగులుగా కూర్చోవద్దు. ప్రభువా నిన్ను నమ్ముకుంటే చూడు ప్రభువా ఏమంటున్నారో అనకండి. వారు మేలు కొరకు ప్రార్థిస్తే, వారి క్షేమం కొరకు ప్రార్థిస్తే వాళ్ళు మిమ్మల్ని దూషిస్తున్నారే అని చెప్పి మీరు బాధపడకూడదు. కానీ ప్రభువును స్తుతించాలి. అలా చేసిన భక్తులకే ఫలం, పరలోకమందు ఫలం అధికమవుతుంది. మనలో కూడా చాలామంది అంటుంటారు, మనల్ని ఎవరన్నా క్రైస్తవుల్ని ఎవరన్నా ఏదైనా అంటే ఊరుకోకూడదు, లేదు సిస్టర్ తిరగబడదాం, వాళ్ళ మీదకి వెళ్దామని. కానీ ఈ ఫలాన్ని పోగొట్టుకుంటాం. వారు దూషించినప్పుడు ప్రభువా నిన్ను బట్టి నన్ను దూషిస్తున్నారు, నీ నామం నిమిత్తం నన్ను దూషిస్తున్నారు, హింసిస్తున్నారు కనుక నువ్వు ఆనందించమన్నావు, నేను ఆనందిస్తున్నాను ప్రభువా అని. రెండవది, దేవుని కోసం సమస్తము త్యాగం చేసినప్పుడు, అనగా మనం సమర్పించుకుని దేవుని సేవకు వచ్చినప్పుడు ఎన్నో విధాలుగా దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. దీవించింది అంతా కూడా దేవుని సేవకే వాడదాం, పరిచర్యకు వాడదాం. మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, లూకా పద్దెనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, మార్కు సువార్త పదో అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై వచనం. యేసు ప్రభు వారి నామము నిమిత్తం మీరు ప్రభువును నమ్ముకున్నప్పుడు అన్నదమ్ములు మిమ్మల్ని కాదంటే భయపడవద్దు. అక్క చెల్లెళ్ళు అసలు నువ్వు మా బంధువే కాదంటే భయపడద్దు. తండ్రి అయినను తల్లి అయినను నా ఇంట పుట్టలేదు అని మిమ్మల్ని అన్నా మీరు భయపడవద్దు. భూములు మీకు ఇవ్వం, ఆస్తులు మీకు ఇవ్వం అని చెప్పి బయటికి నెట్టివేస్తున్నా ఆ విషయంలో భయపడవద్దు, కృంగిపోవద్దు. ఇండ్లనైనను నీకు విడిచిపెట్టే విధంగా వారు చేసి వారు ఇల్లు కూడా తీసుకోకుండా, ఇంట్లో ఆస్తి కూడా ఇవ్వకుండా నిన్ను ఇబ్బంది పెడుతున్నారేమో, దానికి కూడా దిగులు పడద్దు. ప్రార్థిస్తూ ఉండు వారందరి కొరకు. ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ విధంగా పోగొట్టుకున్న వాళ్ళందరూ కూడా నూరు శాతం అంటే హండ్రెడ్ పర్సెంట్ దీవిస్తాడు. ఇది కాక నిత్య జీవము స్వతంత్రించుకుంటావు, నిత్య జీవాన్ని కూడా ఇస్తాడు. ఎన్ని నిందలు కూడా ఎన్ని నిందలు ఎన్ని అవమానాలు కూడా వచ్చినా నా సిలువను ఎత్తుకొని నిన్ను వెంబడిస్తాను, ఆ కృప నాకు దయచేయి ప్రభువా, నన్ను నేను ఉపేక్షించుకుని నీ సిలువను ఎత్తుకొని నిన్ను వెంబడించే కృప నాకు ఇమ్మన్నవారు మీ చేతిని పైకెత్తగలరా? ప్రార్థన చేసుకుందాం. నిందలు చూసి భయపడద్దు, అవమానాలు చూసి భయపడకండి. నూరంతలుగా ఫలం ఇచ్చే దేవుని వైపు చూడండి, ఆయన మీకు నూరంతలుగా ఫలం దయచేస్తాడు. చిన్న కీర్తన పాడుకుందాం దైవజనమ. నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడనే ఆశ్రయించాను. నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడనే ఆశ్రయించాను. నీ వాగ్దానములను చేతపట్టి, నీ వాగ్దానములను చేతపట్టి నీ ముఖముపై దృష్టి ఉంచినానయ్యా, నీ ముఖముపై దృష్టి ఉంచినానయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా. నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. అద్భుతం చేయమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. దైవజనమ, పరలోకమందున్న మా ప్రియతండ్రి, నీ ప్రజలు నూరంతలుగా దీవించబడుటకు సహాయం చేయండి. అవమానాలు, నిందలు, హింసలను చూసి భయపడకుండా, ఆందోళన పడకుండా, చింతపడకుండా, ఎవరు ఏమన్నా ప్రభువా, నలుగురు ఏమనుకున్నా సత్యం కొరకు నిలబడే కృప దయచేయండి. సత్యమే మమ్మల్ని నడిపిస్తుందని, ఆ సత్యం నీవై ఉన్నావని, మార్గం, సత్యం, జీవం యేసు ప్రభు నీవేనని తెలుసుకుని సత్యమైన క్రీస్తులో కొనసాగే కృప మా అందరికీ దయచేయండి. యేసయ్యా, వారికి వెంటనే స్వస్థత కలుగునుగాక, విడుదల వచ్చునుగాక, సమాధానం కలుగునుగాక. గాయపడిన హస్తమును చాపి, నీ గాయపడిన హస్తమును చాపి వారికి ఉన్న సకల రోగాల నుండి విడుదల ఇచ్చి వారిని లేపి నడిపించడానికి నీ సాక్షులుగా నిలబెట్టుకోండి. ఈ ఉదయకాలం ప్రతి రోగి స్వస్థత నొందునుగాక. తండ్రి, ఈ దినం ఎవరైతే ప్రయాణమై వెళ్ళబోచున్నారో, అది రైలు మార్గమైనా, ఆకాశ మార్గమైనా, బస్సుల్లో, వాహనాల్లో ఎక్కడ ప్రయాణం చేస్తున్నా, రోడ్డు మార్గంలో ఏ వాహనంలో వారు ప్రయాణం చేస్తున్నా నీ ప్రజలకు కాపాడే దూతలను పంపండి. ఉదయమున బయలుదేరి సాయంకాలమున ఇంటికి వచ్చేంత వరకు నీ కాపుదల, కాపాడే దూతల యొక్క సహాయం నీ ప్రజలకు దయచేయమని అడుగుచున్నాము. నీ ప్రజల్లో ఉన్న ప్రతి అవసరం తీర్చగలిగిన మీ నామంలో ప్రార్థన చేస్తున్నాం. మీ రాజ్యం నీతిని వెదికేవారిగా చేసి రాజ్య విస్తరణలో బలమైన సాధనాలుగా వాడుకోమని వీరిని, వీరి కుటుంబాలను దీవించి వర్ధిల్ల చేయమని, క్రీస్తు యొక్క కృపా సమాధానాలు అనుగ్రహించమని యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి, ఆమేన్. మీరు విన్న ఈ వాగ్దానం మీతోనే ఉంచుకోకుండా వాగ్దానం విన్న వెంటనే ఆమేన్ చెప్పి ప్రార్థనలో ఏకీభవించండి. మీ ఫ్రెండ్స్, స్నేహితులు అందరికీ సోషల్ మీడియాలో షేర్ చేయండి. ఈ లింక్ షేర్ చేయడం, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోనండి. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ప్రభు కృప మీకు తోడయుండి నడిపించును గాక. God bless you.